వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు భర్త తమ్ముడు మరిది. ఒకటి అడ్డం తల శిరస్సు మస్తకం. రెండు నిలువు దేవకి సోదరుడు కంసుడు. 11 అడ్డం మెట్ల మించి దిగుతూ లోపలికంటా వెళ్ళి నీళ్లు తెచ్చుకోవడానికి వీలైన నుయ్యి దిగుడు బావి. 8 అడ్డం ఇంచుమించుగా సుమారుగా. 3 నిలువు తలకిందులైన పూలు విరులు రివర్స్లో రాయాలి. 9 నిలువు సావిత్రి సినిమా మా అబ్బాయి అని అర్థం మా బాబు. 12 నిలువు తురగం గుర్రం. 4 అడ్డం సగం దేవి దే మొదటి సగం రాస్తున్నాను. 10 అడ్డం అడ్డం 4తో శరీరం అడ్డం 4 దే రాశాము, శరీరం అనగా దేహం. 5 అడ్డం ఎప్పటి నుంచో ఎన్నో యుగాలుగా అనాదిగా. 7 నిలువు ధాన్యాన్ని నిల్వ చేసే గరిసె గాదె. 6 నిలువు సామెత నానుడి. 14 అడ్డం కంకుల నుంచి గింజలను రాలగొట్టడానికి ఉపయోగించే కర్ర బడిత. 15 నిలువు త్రాసు కాట తరాజు. 18 అడ్డం ఆగమనం రాక. 22 అడ్డం శివుడు నటరాజు. 14 నిలువు వెలుపల బయట. 13 నిలువు దీనికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందా అని ఎకసెక్కం ఉట్టికి ఉట్టి. 16 అడ్డం నెత్తిమీద పిడికిటి పోటు మొట్టికాయ.
17 నిలువు అడవి కాననం. 16 నిలువు అంకురం మొలక. 21 అడ్డం ఒక రాశి తులారాశి తుల. 26 అడ్డం యుద్ధం కథనం. 27 నిలువు పెరుగు దధి. 23 నిలువు నిశ రాతిరి. 31 అడ్డం సంక్రాంతి పిండి వంట అరిసె. 32 నిలువు ఆదివారం బడికి డాష్ సెలవు. 37 అడ్డం తీగ లత. 38 నిలువు ఇది తెరిస్తేనే ఇంటి లోపలికి వెళ్ళగలం తలుపు. 41 అడ్డం కవిత్వం రాసేవారు కవులు. 41 నిలువు కథకు వికృతి కథ. 45 అడ్డం నిద్రా మెలకువ కాని స్థితి మగత. 46 నిలువు గదుల్లో ఒకటి రూమ్ గది. 48 అడ్డం తిలకించింది చూసింది. 36 నిలువు సింహం కూన కొదమసింహం. 31 నిలువు బాణం అమ్ము. అలానే 36 అడ్డం శృంగం అనగా కొమ్ము. 49 నిలువు సంతకం చేసిస్తేనే బ్యాంకులో ఇది చెల్లుతుంది చెక్కు. 52 అడ్డం అమితమైన ఇష్టం మోజు మక్కువ. 40 అడ్డం ఖరం అంటే గాడిద. 35 నిలువు భారీ ఇత్తడి పాత్ర గంగాళం. 44 అడ్డం బీగం తాళం. 44 నిలువు క్షమ ధైర్యం తాలిమి. 51 అడ్డం నెపం వంక సాకు మిష. 47 అడ్డం దానగుణానికి పేరెన్నికగన్న చక్రవర్తి బలి బలిచక్రవర్తి. 34 అడ్డం గొడ్డు చాకిరీ ఊడిగం. 30 నిలువు బంగారం పైడి. 34 నిలువు పొట్టు ఊక.
39 అడ్డం గాంధీజీ దీని పాలు తాగేవారని చెబుతారు. మేక, మేకపాలు. 39 నిలువు పల్లకి మేనా. 42 అడ్డం మాదిరి మోడల్ నమూనా. 43 నిలువు ఎలుక మూషికం. 50 అడ్డం ప్రపంచాన లోకంలో. 33 నిలువు విసనకర్ర వీవన. 33 అడ్డం విదేశాలకు వెళ్ళాలంటే ఇది అవసరం వీసా. 25 నిలువు క్షేమం కుశలం కులాసా. 29 అడ్డం నిక్కరు లాగు. 20 నిలువు దిక్కులెన్ని 4. 24 అడ్డం అడ్డం 10తో మాద్రి పెద్ద కొడుకు నకులుడు. 19 నిలువు వాహిని సైన్యం సేన. 28 అడ్డం అడ్డం 10తో కర్ణాటకలోని ఒక పట్టణం. అడ్డం 10 హం కర్ణాటకలోని ఒక పట్టణం హంపి. కాబట్టి 28 అడ్డం పి. ఇదండి ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.